మీ దరిద్రం ఒక్కసారిగా తీరిపోవాలంటే రోజు ఈ స్తుతి చేయండి. వ్యవసాయదారులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. మీ దరిద్రం ఒక్కసారిగా తీరిపోవాలంటే రోజు ఈ స్తుతి చేయండి. ఈ స్తుతిని మన దరిద్రం తీరే వరకు చదువుకోవచ్చు. ఎన్నిసార్లు చదివినా పర్వాలేదు. 12 లైన్లు ఉంటుంది. దీనికి ఒక లెక్క ఉంది. కానీ ఈ స్తుతిని ఎన్నిసార్లు చేయాలన్నది ఎక్కడా వ్రాయబడలేదు. క్షీరసాగర మథనంలో లక్ష్మీ ఆవిర్భావం జరిగినప్పుడు ఇంద్రుడు లక్ష్మీదేవిని ఉద్దేశించి ఈ స్తుతి చేస్తాడు. ఇంద్రుడు తన సభలో తన గురువు గారిని అవమానించిన దగ్గర నుంచి కొన్ని వేల సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ స్తుతి చేయడంతో దరిద్రం మొత్తం దూరం అయిపోతుంది. అప్పటి నుంచి ఆయన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా తన స్వర్గాన్ని ఏలుకుంటున్నాడు. గూగుల్ సెర్చ్లో ఈ స్తుతి దొరుకుతుంది. ఈ స్తుతి ఏంటంటే, ఓం నమః కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః, కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మ్యై నమో నమః, పద్మపత్రేక్షణాయై చ పద్మాస్యాయై నమో నమః, పద్మాసనాయై పద్మిన్యై వైష్ణవ్యై చ నమో నమః, సర్వసంపత్స్వరూపిణ్యై సర్వారాధ్యాయై నమో నమః, హరిభక్తి ప్రదాత్రై చ హర్షదాత్రై నమో నమః, కృష్ణవక్షస్థితాయై చ కృష్ణేశాయ నమో నమః, చంద్రశోభాస్వరూపాయై రత్నపద్మేటశోభనే సంపచ్చధిష్టాతృదేవ్యై మహాదేవ్యై నమో నమః, నమో బుద్ధిస్వరూపాయై బుద్ధిదాయై నమో నమః. యథా మాతా స్థనాం ధానం శిశూనాం శైశవే సదా తథా త్వం సర్వదా మాత సర్వేషాం సర్వరూపతః. స్తుతి విన్నారు కదా. నేను కూడా ఇదివరకు కష్టాలు పడినవాడినే. కానీ గత 15 సంవత్సరాలుగా ఈ స్తోత్రాన్ని నిత్యం నా పూజా మందిరంలో శ్రద్ధతో, పూనికతో, విశ్వాసంతో చదువుకుంటున్నాను. మీరు నమ్మండి, నాకు ఎంతో మంచి ఫలితాన్ని ఇచ్చింది. పెళ్లి సంబంధాల కోసం 7416017652కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.